భద్రపరుస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క వాగ్దానము మనందరి జీవితంలో యేసు నామమున నెరవేరునుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ప్రేమ స్వరూపి, కృపగల మా యేసయ్య, దయగల దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఇదిగో నా తండ్రి, ఈరోజు వాగ్దానం ద్వారాగానైనా చాలా స్పష్టంగా నా తండ్రి ప్రభా మాతో మాట్లాడావు, సూటిగా తేటగా ప్రభా. నిజమే తండ్రి ప్రభా, మమ్మలను కన్న తల్లిదండ్రులైనా మర్చిపోవచ్చేమో కానీ నైనా వారికి మా మీద ప్రేమ తగ్గిపోవచ్చేమో కానీ ప్రభా, నీవు మాత్రం నైనా ప్రభా మమ్మల్ని అరచేతుల్లోనే కనుపాప వలె చెక్కి ఉన్నావు తండ్రి. నీ స్తోత్రమయ్యా. ప్రతిరోజు కూడా ఈ వాగ్దానాలు ఎంతమంది అయితే చూస్తున్నారో ప్రభా, యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, నైనా ఆ బిడ్డల్ని దీవించునైనా, ఏది కొదువు లేకుండా సమృద్ధిగా దయచేయండి ప్రభా. అయ్యా ప్రయాణాల కొరకు నైనా ఆటో ప్రయాణాల్లో వెళ్తున్నారు, వాహనాల ప్రయాణాల్లో వెళ్తున్నారు, ఏ పనుల నిమిత్తమో ఎవరెవరు నైనా ప్రభా ఏ ప్రయాణాల్లో వెలుచున్నారో ప్రయాణిస్తున్నారో వారికి ఏ అపాయమో జరగకుండా తండ్రి నీ కాపుదల, భద్రత, నీ క్షేమం ఉంచండి అయ్యా ప్రభా. కాలేజీలకు వెళ్ళే బిడ్డలకి, స్కూల్కి వెళ్ళే బిడ్డలకు తోడై ఉండండి ప్రభా. అయ్యా ఇదిగో నా తండ్రి, బేల్దారు మేస్త్రులైనా పని వాళ్ళేమి ప్రభా, వారికి ఏ అపాయము ఆటంకాలు జరగకుండా అయ్యా ప్రభా వారి చుట్టూ కూడా నీ దేవదూతల కాపుదల ఉంచమని ప్రార్థిస్తున్నా. నీ క్షేమమును భద్రతను ఉంచమని ప్రార్థిస్తున్నాం దేవానికి స్తోత్రం అయ్యా ప్రభా. అయ్యా ఎవరెవరైతే నా తండ్రి ప్రభా ఇంకా నా తండ్రి పరిచర్య కొరకు కానుకలు అర్పిస్తున్నారో వారిని బట్టి కూడా దీవించునైనా నా తండ్రి నువ్వు సహాయం చేయండి ప్రభా. నా తండ్రి ఉద్యోగ నిమిత్తమా, వ్యాపార నిమిత్తమా నైనా ప్రభా, పనుల నిమిత్తమా తండ్రి ప్రభా, ఎవరెవరు ఏ పనులు ప్రారంభిస్తున్నారో వారికి ఏది కొదువు లేకుండా సమృద్ధిగా దయచేయి. రెండంతల దీవెనలు వారి కుటుంబానికి నైనా యేసునామున కలుగునుగాక తండ్రి. అయ్యా ప్రతి శోధన నుండి విడిపించు, బాధల నుండి విడిపించు, ప్రతి ఇంటి వారిని బట్టి ఆశీర్వదించి ఈ వాగ్దానాలు చూసిన ప్రతి ఒక్కరిని బట్టి నైనా మీరు ముట్టండి, దర్శించండి ప్రభా. ఎవరెవరు నా తండ్రి నైనా ఏ శోధనల చేత, రోగాల చేత, వ్యాధుల చేత బాధపడుతున్నారో వారికి పరిపూర్ణమైన స్వస్థత అనుగ్రహించి నీ కృప చూపించు నాయన. నా తండ్రి యవ్వన కాలం మొదలుకొని నేను వృద్ధాప్యంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు నైనా విడిచిపెట్టకుండా తండ్రి వారిని కనుపాప వలె కాపాడమని నాయన ప్రభా మీరే మాకు సహాయము చేయమని ప్రతి బిడ్డను కూడా మీరు దర్శించమని యేసునామంలో ప్రార్థిస్తూ ఉన్నాము మా తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లాడండి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ కూడా మరి ప్రతిరోజు ఈ వాగ్దానాలు మీరందరూ ఫాలో అవ్వండి. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. హల్లెలూయా.